Hi friends, welcome to our channel. ఈరోజు మనం తెలుసుకోబోయే recipe munakaya పులుసు. పదండి ప్రాసెస్ చూసేద్దాం. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మిర్చి, ఆనియన్, టమాటా, మునక్కాయలు. ఫస్ట్ మనము ఇవన్నీ నీట్గా కట్ చేసి పెట్టుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొనేసి అందులో కొంచెం ఆయిల్ వేసుకొని తాలింపు దినుసులు వేసుకొని అవి వేగిన తర్వాత అందులో మనం ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని కొంచెం వేగనిచ్చుకోవాలి. అది వేగిన తర్వాత అందులో మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. అవి వేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు, ఉప్పు వేసుకొని ఈ టమాటా ముక్కలు బాగా మగ్గేంత వరకు ఉంచుకోవాలి. అవి మగ్గిన తర్వాత మనం ముందుగా ఏవైతే కట్ చేసి పెట్టుకున్నామో munakaya ముక్కలు అవి వేసుకోవాలి. అవి వేసుకొని ఇంకా బాగా కలుపుకొనేసి కొంతసేపు ఈ munakaya ముక్కలు కూడా మగ్గేలాగా చూసుకోవాలి. ఇవి మగ్గిన తర్వాత అందులో మనము కొద్దిగా వాటర్ పోసుకొని ఆ munakaya ముక్కలు బాగా ఉడికేలా చూసుకోవాలి. అవి ఉడుకుతున్నప్పుడు మనం కొద్దిగా కొబ్బరి, అల్లం, తెల్లగడ్డలు ఇవన్నీ వేసుకొని కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఇక్కడ ఈ గ్యాప్లో మనకి ఏంటంటే ఈ వాటర్ వేసుకున్నాం కదా, అది మంచిగా ఉడికి కొంచెం దగ్గరకు అవుతుంది. అది ఉడుకుతున్నప్పుడు మనం కొంచెం కారం వేసుకోవచ్చు. ఇక్కడ మనకి కారం అనేది తక్కువే పడుతుంది, ఎందుకంటే మనం ఆల్రెడీ మిర్చి వేసుకున్నాం కాబట్టి. మిర్చి కారం పొడి వేసుకున్న తర్వాత కొంచెం సేపు ఉడకనివ్వాలి. అది ఉడుకుతున్నప్పుడు మనం ఏదైతే దంచి పెట్టుకున్నామో అది ఆ పేస్ట్ అనేది వేసేసుకొని కలుపుకోవాలి. అది కలుపుకున్న తర్వాత ఇంకా మనం కూర దించే ముందుగా ధనియాల పౌడర్ అనేది వేసేసుకోవాలి. ఇంకా ధనియాల పౌడర్ వేసుకొనేసి బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇంకా కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు, నా దగ్గర లేక నేను కొత్తిమీర అనేది వేయలేదు. ఇలాగా మనకి టేస్టీ టేస్టీగా ఉండే munakaya పులుసు అనేది రెడీ అయిపోతుంది. దీన్ని ఇంకేం లేదండి, మనం వేడి వేడిగా చేసుకున్న అన్నంలో ఈ munakaya పులుసు వేసుకొని తింటే టేస్ట్ అదిరిపోద్ది. ఈ వీడియో కన్నా మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నచ్చకపోతే ఎందుకు నచ్చలేదో కామెంట్ చేయండి.